అధ్యక్ష, పాపం మంత్రి గారికి తెలియదు అధ్యక్ష. దాదాపు ట్రాన్స్పోర్ట్ లో ఉన్న ప్రతి డ్రైవర్కి మా కేసీఆర్ గారి నాయకత్వంలో 10 లక్షల మందికి 5 లక్షల ఇన్సూరెన్స్ చేసినాం అధ్యక్ష. పాపం మంత్రి గారికి నాలెడ్జ్ లేకపోవచ్చు. రెండోది అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఆటో డ్రైవర్లతో సహా చేసినాము.
Kaushik Reddy గారు, Kaushik Reddy గారు, Kaushik Reddy గారు,
అడిగితే దానికి వివరణ ఇవ్వాల్సింది. నాలెడ్జ్ లేదంటే ఏ అధ్యక్ష వారు మాట్లాడేది? మా మహిళా మంత్రి అంటే ఇంత చులకనగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? మా మంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష? అధ్యక్ష ఇక్కడ వారు మాట వెనక్కి తీసుకొని మా మంత్రి గారు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. నేను ఒకటే మహిళా తల్లులందరూ కూడా క్షమాపణ చెప్పాలి. నేను
ఆయన లాగా నాకు దురంకారమైనటువంటి నాలెడ్జ్ లేదు సార్. నాకు నాలెడ్జే ఉంది, సబ్జెక్ట్ వారుగానే ఉన్నది. కానీ ఆయన లెక్క దురంకారమైనటువంటి నాలెడ్జి లేకుంటే ఓట్ల కోసం చస్తా అని బ్లాక్మెయిల్ చేసే నాలెడ్జి నాకు లేదు సార్. కాబట్టి ఆటో డ్రైవర్లు అనేక మంది గత ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డ మాట వాస్తవం. ఇవాళ మా పథకానికి ఆటో డ్రైవర్లకు అడ్డం పెట్టడం ఇది కరెక్ట్ కాదు. ఇది మహిళల కోసం పెట్టినటువంటి పథకం. కాబట్టి నీ దురహంకారం మాటలు మానుకో Kaushik Reddy. నీలాంటి దుర్మార్గపు నాలెడ్జ్ నాకు లేదు. నేను కరెక్ట్ ప్రజల కోసం ఆలోచించే నాలెడ్జే నా దగ్గర ఉంది.
Kaushik Reddy గారు,
దయచేసి హౌస్ ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష.
నేను మాట Kaushik Reddy గారు, Kaushik Reddy గారు, Kaushik Reddy గారు, Kaushik Reddy గారు, Kaushik Reddy గారు,
అధ్యక్ష, నేను అన్నది తప్పేమని ఉందా అధ్యక్ష?
Kaushik Reddy గారు, 1 minute, 1 minute, 1 minute, 1 minute, 1 minute, 1 minute.
నేను కొత్త సభ్యులు సరే, నేను Kaushik Reddy గారిని కోరుతా ఉన్నాను, Kaushik Reddy గారిని కోరుతా ఉన్నాను, ఒక గౌరవ మంత్రి గారిని ఆ విధంగా, దట్టు మహిళా మంత్రి గారిని ఆ విధంగా ఉద్దేశించి మాట్లాడటం సరికాదు. సరి చేసుకోండి, విత్డ్రా చేసుకోండి, క్షమాపణ చెప్పండి. ఈరోజు మేము ఎందుకు కోరుతా ఉన్నాడు, మొదటిసారి సరే మీరు ఏ చెప్దామని ఫ్లో ఆఫ్ లాంగ్వేజ్లో చెప్పుంటారు, దాన్ని సవరణ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఏం తప్పు చేసినా అంటే అది కాదు. దయచేసి మా యువమిత్రులను కోరుతా ఉన్నాను తప్పకుండా, ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు, ఈ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఏ విధంగా మనం మాట్లాడాలి, ఈ సభకు సంబంధించిన గౌరవాన్ని ఏ విధంగా కాపాడే ప్రయత్నంలో పక్కనున్న మా కేటీఆర్ గారు కూడా చెప్తే బాగుంటుంది, పక్కనున్న పెద్దలు గోపీనాథ్ గారు చెప్తే బాగుంటుంది. సో అనుభవం ఉన్న మరి మహిళా పెద్దలు మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు కూడా చెప్తే బాగుంటుంది. కొత్త సభ్యులకు చెప్పాల్సిన ధర్మం మీ పైన కూడా ఉందని మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
చెప్తున్నా అధ్యక్ష, చెప్పేసి అధ్యక్ష.
Kaushik Reddy గారు, Kaushik Reddy గారు, నేను ఒక్క మాట చెప్తాను, ఒక్క మాట. మీరు ఎట్లా కనిపిస్తున్నారు చైర్ కంటే, చైర్కు మీరు ఎట్లా కనిపిస్తున్నారు అంటే యుద్ధానికి పోతురు చూడు అట్లా కనిపిస్తున్నారు. మీరు చేతులు గీతులు కిందికి దించి మంచిగా నీట్గా ఇది చేసి చెప్తే మంచిగా మహిళా మంత్రికి క్షమాపణ చెప్పండి.
ఓకే అధ్యక్ష, ఓకే అధ్యక్ష పర్వాలేదు.
చెప్పండి.
I withdraw my words. If మహిళా మంత్రి గారికి ఏమైనా బాధ కలిగించుంటే I withdraw my words. సమాచారం లోపం ఉంది అనేది ఇచ్చి నా ఆవేదన తెలియజేసిన. ఓకే అధ్యక్ష, అయిపోయింది.